నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన అమ్మ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1975 సంవత్సరంలో యువ దీపావళి వార్షిక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కృష్ణుడు బద్ధకంగా కళ్ళు విప్పాడు. అమ్మ తన పక్కన లేదు. పరుపు మీద అటు ఇటు దొర్లాడు. కిటికీలో నుంచి గాలి వెచ్చగా వీస్తోంది. కిటికీ గూట్లో ఎండ పడుతోంది. ఊచల పక్కగా ఒక బుల్లి పిచ్చుక రెక్కలాడించుకుంటూ వచ్చి వాలింది. కృష్ణుని వైపు చూసి కిచకిచమంటూ తోక ఆడించింది. కృష్ణుడు కళ్ళు విప్పార్చుకుని దానివైపు చూశాడు. భలే ఉంది పిచ్చుక అనుకున్నాడు. పిచ్చుకను అమ్మకు చూపించాలి. అమ్మా అని పిలుద్దామనుకున్నాడు. కానీ శబ్దమైతే పిచ్చుక పారిపోతుందేమోనని భయం వేసింది. నిశ్శబ్దంగా పిచ్చుక వైపు చూస్తూ ఉండిపోయాడు. అది మళ్ళీ కిచకిచమంది. కృష్ణుడు కూడా కిచకిచమన్నాడు. పిచ్చుక భయంగా చూసి అటు ఇటు అక్కడే గెంతింది. తర్వాత రివ్వున ఎగిరిపోయింది. కృష్ణుడు పక్క మీద లేచి కూర్చున్నాడు. అమ్మా పిలిచాడు. అమ్మ పలకలేదు. మళ్ళీ పిలిచాడు గట్టిగా, అమ్మా. ఊహో, సమాధానం లేదు. పరుపుకు కడుపు ఆనించి మెల్లగా మంచం దిగాడు 5 ఏళ్ల కృష్ణుడు. అమ్మా మళ్ళీ పిలిచాడు. సమాధానం లేదు. ఉక్రోషం ముంచుకొచ్చింది. మంకుతనం మరీ ఎక్కువైంది. అమ్మా కాలు నేల మీద బాదుతూ అరిచాడు. అమ్మ పలకలేదు. అమ్మా అంటూ ఏడుపు లంకించుకున్నాడు. ఏడుస్తూ గదిలోంచి బయటకు వచ్చాడు. హాల్లో కూడా అమ్మలేదు. వీధి వైపు హాలు తలుపులు, కిటికీ తలుపులు మూసేసున్నాయి. హాల్లో నుంచి వెనక వరండాలోకి వచ్చి ఏడు పాపి పిలిచాడు. అమ్మ పలకలేదు. మెల్లగా వరండా మెట్లు దిగి పెరట్లోకి వచ్చాడు. బాదం చెట్టు కింద ఎర్రటి బాదం పండు రాలి ఉంది. మోచేత్తో కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళి దాన్ని తీసుకున్నాడు. ఒకసారి అటు ఇటు చూసి దాన్ని కొరికాడు. చీ అనుకుంటూ ఉమ్మేసి ఎంగిలి తుడిచేసి జేబులో పెట్టుకున్నాడు. మెల్లగా నూతి దగ్గరకు నడిచాడు. అక్కడ కూడా అమ్మలేదు. బాత్రూమ్ దగ్గరికి వెళ్ళి పిలిచాడు, అమ్మా అంటూ. అమ్మ పలకలేదు. మెల్లగా తలుపు తోశాడు. రేకు తలుపు కిర్రుమంటూ తెరుచుకుంది. భలే అనుకున్నాడు. తలుపు మూశాడు. మళ్ళీ కిర్రుమంది తలుపు. సంబరంగా నవ్వుకున్నాడు. తలుపు అటు ఇటు చాలాసార్లు కదిపాడు. కిర్రు కిర్రుమంటూ తలుపు సంగీతం పాడింది.
కొంతసేపు తలుపుతో ఆడుకున్నాక పూర్తిగా వెనక్కు తోశాడు. బాత్రూం లోపలకు మెల్లగా అడుగుపెట్టాడు. లోపల అమ్మలేదు. కుళాయిలో నుంచి బొట్లు బొట్లుగా నీళ్లు పడుతున్నాయి. నీళ్ల కింద అరచేయి పెట్టాడు. నీటి బొట్లు చేతిలో రాలాయి. వాటిని నోట్లో పోసుకున్నాడు. కుళాయి పట్టుకుని అటు ఇటు తిప్పాడు. కుళాయి కదల్లేదు, నీళ్లు రాలేదు. బాత్రూంలో నుంచి బయటకు వచ్చాడు. అమ్మా! గట్టిగా పిలిచాడు. అమ్మ పలకలేదు. అమ్మా అంటూ ఏడుపు ప్రారంభించాడు మళ్ళీ. అమ్మ తనని వదిలేసి ఎక్కడికి వెళ్ళదు. ఇప్పుడెక్కడికి వెళ్ళిందో. అమ్మా ఎక్కడున్నావే అన్నాడు ఏడుపులోనే. అమ్మ పలకలేదు. పెరట్లో నుంచి మళ్ళీ వరండాలోకి వచ్చాడు. వరండాలో కుర్చీలు ఖాళీగా ఉన్నాయి. వరండా దగ్గర నుండి మేడ మెట్ల వైపు చూశాడు. దగ్గరగా వెళ్ళి 2 మెట్లు ఎక్కాడు. మూడో మెట్టు ఎక్కటానికి భయం వేసింది. పైకి మేడెత్తి నిటారుగా చూశాడు. ఎత్తుగా ఉన్నాయి మెట్లు, ఆకాశం అంత ఎత్తున్నాయి అనుకున్నాడు. ఏడుపు తనకు తెలియకుండానే ఆగిపోయింది. మళ్ళీ కళ్ళు తుడిచేసుకున్నాడు. పక్కనున్న ఊచల్ని పట్టుకుని మళ్ళీ ఎక్కుదామని ప్రయత్నించాడు. అమ్మో పడిపోతేనో అనుకున్నాడు. ఎక్కిన 2 మెట్లు మెల్లగా దిగిపోయాడు. మెట్ల వైపు చూసి అమ్మా అని పిలిచాడు. సమాధానం లేదు. వరండాలో నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చాడు. హాలు కిటికీ దగ్గర సీతాకోక చిలుక వాలుంది. దాన్ని చూడగానే సంబరంగా చప్పట్లు కొట్టాడు. పురుగు పురుగు అనుకున్నాడు. దాని దగ్గరకు వెళ్ళి ఫూ ఫూ అంటూ ఊదాడు. పురుగు కదల్లేదు. ఇంకా దగ్గరగా నోరు పెట్టి ఫూ అంటూ మళ్ళీ ఊదాడు. ఓహో, పురుగులో ఈసారి కూడా చలనం లేదు. మెల్లగా చూపుడు వేలుతో రెక్కల మీద ముట్టుకున్నాడు. రెక్కలు మెత్తగా తగిలాయి. పురుగు రెపరెపలాడింది. అమ్మో అంటూ చెయ్యి వెనక్కు తీసేసుకున్నాడు. సీతకొక చిలుక రివ్వున ఎగిరిపోయింది. తిన్నగా వెళ్ళి గోడ గడియారం మీద వాలింది. కృష్ణుడు దానివైపే చూస్తూ ఉండిపోయాడు. అది గడియారం మీద నుండి చాలాసేపు కదల్లేదు. ఉస్ ఉస్ అంటూ అరిచాడు. ఓహో, కదల్లేదు. చప్పట్లు కొట్టాడు. అయినా అది కదల్లేదు. కృష్ణుడికి విసుగేసింది. గడియారం అద్దం లోపల చిన్న బిళ్ళ అటు ఇటు కదులుతోంది. దాని వంకే చూస్తూ ఉండిపోయాడు. దాని కదలిక చాలా తమాషాగా అనిపించింది వాడికి. ఇంతలో గడియారం టంగు టంగుమంటూ గంటలు కొట్టింది. కాసేపు దాన్ని సంబరంగా చూశాడు. అమ్మా మళ్ళీ పిలిచాడు. అమ్మ ఎక్కడికో వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళిందో.
గదిలోకి వెళ్ళి మంచం కింద దూరాడు. మంచం కింద చిన్న బుట్టలో లక్క పిడతలున్నాయి. బుట్ట మెల్లిగా బయటికి లాగాడు. పక్కనే ఉన్న ఏనుగు బొమ్మ కూడా బయటికి తీశాడు. ఏనుగుకి ఓ కాలు విరిగిపోయింది. విరిగిపోయిన కాలు లక్క పిడతల మధ్య నుండి బయటకు తీసి ఏనుగుకి అతకటానికి ప్రయత్నించాడు. అతుక్కోలేదు. కాలు కింద పడిపోతోంది. నీకు ఇంజెక్షన్ ఇస్తాను, పాపం కాలు ఇరిగిపోయింది కాదు అన్నాడు ఏనుగుతో. ఏనుగు మాట్లాడలేదు. నీకు మాటలు రావా అన్నాడు. ఏనుగు ఈసారి కూడా మాట్లాడలేదు. నాకు తెలుసులే, నీకు మాటలు రావు అన్నాడు మళ్ళీ. బుట్టలో నుంచి చీపురు పుల్ల తెచ్చి లక్క పిడతలోంచి స్ అంటూ మందు తీశాడు. తర్వాత ఏనుగుకి చీపురు పుల్లతో ఇంజెక్షన్ చేశాడు. ఏనుగును పడుకోబెట్టాడు. లక్క పిడతలన్నీ ఒక వారగా సర్ది, ఏనుగు నీకు అన్నం పెడతాను ఏ అన్నాడు. లక్క పిడతను బుల్లి పొయ్యి మీద పెట్టాడు. పప్పులేవి కనపడలేదు. వంట వండటం ఎలా? అమ్మా పప్పులు కావాలి అంటూ అరిచాడు. అమ్మ పలకలేదు. అమ్మా అంటూ ఏడుపు ప్రారంభించాడు. గదిలో నుంచి ఏడుస్తూ హాలు దాటి వరండాలోకి వచ్చాడు. మేడ మెట్ల దగ్గర నిలబడి ఏడుపు తారాస్థాయికి పెంచాడు. అమ్మా ఏడుపులోనే అరిచాడు. వస్తున్నా బాబు, అప్పుడే నిద్ర లేచిపోయావా అంటూ వాళ్ళమ్మ గబగబా మేడమెట్లు దిగింది. కృష్ణుణ్ణి ఎత్తుకుంది. అయ్యో కళ్ళు ఎలా వాచిపోయాయో అంటూ గుండెలకు హత్తుకుని ముద్దు పెట్టుకుని వాడి చెక్కిళ్ళు తుడిచింది. కృష్ణుడు గువ్వలా వాళ్ళ అమ్మ గుండెల్లో ఒదిగిపోయాడు. నవ్వుతూ మేడమెట్లు దిగుతున్న భర్త వైపు కొంటెగా చూస్తూ, మీకు వేళా పాళలేదు, చూడండి ఏడ్చి ఏడ్చి అబ్బాయి కళ్ళు ఎలా వాచిపోయాయో అంటూ కృష్ణుడి వీపు మీద నిమురుతూ, కృష్ణ నీకు చాక్లెట్ ఇస్తాను కదూ, ఇక ఏడవకు నాన్న అని సముదాయించి గది వైపు సాగిపోయింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.